Pura Local.
Nampally exhibition ground లో అయితే కనుక ఈ రోజు అలయ్ బలయ్ ప్రోగ్రామ్ అనేది చాలా వైభవంగా అయితే కొనసాగుతుంది. ఇప్పటికే ఈ యొక్క ప్రోగ్రామ్ సంబంధించి అన్ని కార్యక్రమాలు కూడా మొదలైనాయని చెప్పాలి. ఈ కార్యక్రమానికి సంబంధించి అందరూ కూడా ఇటు సినీ నాయకులతో పాటు అలాగే సినీ నటులు అలాగే రాజకీయ నాయకులు అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ లో పాల్గొంటూ ఉన్నారు. సో ప్రస్తుతం అయితే కనుక మనం ఇప్పుడు ఈ అలయ్ బలయ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన ఈ ప్లేస్ లోనే ఉన్నాము. ఇక్కడ ఈ ప్రోగ్రామ్ కి మెయిన్ గా ఉన్న బండారు దత్తాత్రేయ గారు, అంటే అప్పట్లో హరి హర్యానా గవర్నర్ గా అలాగే కేంద్ర మంత్రిగా ఉన్న దత్ బండారు దత్తాత్రేయ గారు ఈ ప్రోగ్రామ్ అయితే చాలా మంచి ఎన్నో సంవత్సరాల నుంచి అంటే రెండు వేల ఐదు నుంచి కూడా ఈ ప్రోగ్రామ్ ని చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు బండారు విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా వైభవంగా అయితే కొనసాగిస్తూ ఉన్నారు. సో ఈ కార్యక్రమంలో ఎన్నో తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాల్ని తెలియజేసే విధంగా ఈ కార్యక్రమం అయితే నడుస్తుంది. సో ప్రస్తుతం మనతో పాటు కొంతమంది కళాకారులందరూ కూడా ఈ ఈ కార్యక్రమానికి వచ్చి వాళ్ళు ప్రదర్శిస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
సూర్యాపేట జిల్లా అండి, పెనుమాడ మండలం, ధర్మాపురం మాది. బుర్రకథ ఇరవై సంవత్సరాల అని చెప్తూనే ఉన్నాం. మా పెద్దలు కూడా చాలామంది ఉన్నారు. మరి గవర్నమెంట్ మాకు కళాకారులకు ఏదైనా ఒక సాయం చేయాలని కోరుతున్నా. ఒక బస్సు పాసులైనా కళాకారులు మనకి ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎటన్నా పోవాలని ప్రోగ్రాలు చేయాలంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. కళాకారులు
మీరు మీరు ప్రతి సంవత్సరం వస్తారా ఇక్కడికి? ఈ యొక్క అలయ్ బలయ్ ప్రోగ్రామ్ కి
ప్రతి సంవత్సరం వస్తామండి. రవీంద్ర భారతిలో కూడా ఎన్ని ఒక ప్రోగ్రాలు ఉన్నా ప్రతి ఒక్కటి వస్తూనే ఉంటాం. కృష్ణ పుష్కరాలకు కూడా చేస్తూనే ఉంటామండి.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ కళను ప్రదర్శిస్తూ వస్తున్నారు?
మేము ఇరవై సంవత్సరాలు అవుతుందండి, ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
గ్రామాలలో పోయి కూడా ఇట్లా చెప్పుకుంటామండి, గ్రామ ఆధారంగా చెప్తుంటాం.
ఎలా అనిపిస్తుంది మీ కళను ప్రదర్శించుకోవడానికి ఒక మంచి వేదికనిచ్చింది ప్రభుత్వం?
ఎప్పుడైనా మంచి మమ్మల్ని సహకరిస్తూనే కానీ కానీ మాకు ఏదైనా సాయం చేస్తే గవర్నమెంట్ మాకు ఈ సాయం చేసిందని అనుకుంటాం ఎల్లకాలం. పింఛన్లు కూడా మా కళాకారులకి ఏం లేవు.
మొత్తం ఈ రోజు కార్యక్రమంలో ఉదయం నుంచి జరుగుతున్న ఈ కార్యక్రమంలో అయితే కనుక మన తెలంగాణ రాష్ట్రం నుంచి మొత్తం అన్ని జిల్లాల నుంచి కూడా కళాకారులు ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళ కళలను అయితే కనుక ప్రదర్శించుకుంటూ ఉంటున్నారు. ఏ ప్రదర్శన చేస్తున్నారు మీరు ఇక్కడ?
మేము గుసడి దీపావళి ప్రోగ్రాంకి ఎప్పుడు ఇది గుసడి ప్రోగ్రాం చేస్తామండి. అవును,
ఎన్ని సంవత్సరాల నుంచి ఇది చేసుకుంటూ వస్తున్నారు మీరు?
ఇక్కడ ఐదారు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ అలై బలై కార్యక్రమం వస్తున్నాం మేము. అవునండి,
సో మీకు ఇది ఎప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి చేస్తూ వస్తున్నారా, పుట్టుక నుంచి కూడా?
ఆ పూర్వం నుంచి పెద్ద పెద్దల నుంచి చేస్తున్నాం మేము అప్పటి నుంచి. అవును అవును,
సో మరి ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడికి వచ్చి మీ కళని ప్రదర్శించుకోవడానికి అవకాశం?
మాకు ఇలా చాలా బాగా అనిపిస్తున్నది. ఇక్కడ అందరు కళాకారులు వస్తున్నారు కాబట్టి మంచిగా అనిపిస్తుంది మాకు ఇక్కడ.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ ప్రదర్శన అనేది చేస్తూ వస్తున్నారు?
చిన్నప్పటి నుంచి అండి, మా నాన్నగారు కానించి చిన్నప్పటి నుంచి. ఇది మా కళారూపాలు, మాది ప్రాచీన కళారూపాలు, మా కుల వృత్తి. మేము చిన్నప్పటి నుంచి ఇదే వృత్తిలో ఉన్నాం మేడం.
సో మీరు ఏం ప్రదర్శిస్తారు ఈ రోజు ఇక్కడ?
ఇది అమ్మవారి బేతాల సెట్ అండి. ఆ బేతాల నృత్యం, అమ్మవారి నృత్యాలు, కాళికా మాత నృత్యాలు, నరసింహస్వామి ప్రదర్శన మొదలగు కార్యక్రమాలు, మహిషాసుర మర్దని సంహారం, ఇటువంటి మొదల కార్యక్రమాలు ఉంటాయి మేడం.
ఎలా అనిపిస్తుంది మరి మీకు మంచి వేదికనిచ్చారు మీ కళను ప్రదర్శించుకోవడానికి?
బాగుంటుంది మేడం. కళాకారులకు కళలు ఎప్పుడు కళకళలాడుతూనే ఉంటాయి. పర్వాలేదు, ఉన్నటువంటి దాంట్లోనే అప్పుడప్పుడు ప్రోగ్రామ్స్ ఇస్తున్నారు, జనాల మధ్యలో బాగానే ఉంటున్నాయి మేడం. మేము ప్రదర్శించేటువంటి దాంట్లో అంటే కొంతమంది మా దాంట్లో మానేశారు, చదువులు ఇవన్నీ చేస్తున్నారు. కానీ కొంతమంది దీని మీదే ఆధారపడి ఉన్నారు. అటువంటి వారికి ఇటువంటి అవకాశాలు రావటం చాలా అదృష్టంగా ఉంటుంది మేడం. బాగుంది.
మీకు కుల వృత్త ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇలా చేస్తూ వస్తున్నారు?
మేడం కులదేవత, కుల వృత్తే మేము చేయడం. ఇది ఇది దుర్గామాత పూజ చేయడం, దేవి శరణవతుల భాగంగా కథలు చెప్పడం మా కుల వృత్తే మేడం.
ఎలా అనిపిస్తుంది మరి మీకు మంచి అవకాశం ఇచ్చారు, మంచి వేదిక ఇచ్చారు, మీ కళని
చాలా బాగుంది మేడం. ఇలాంటి ప్రోగ్రామ్ చాలా బాగుంది. మేము ఐదేళ్ళే కదా, మాకు చాలా బాగుంది మేడం.
దుర్గమ్మ చేసుకుంటా ఇంట్లో ఊర్ల పనులు తిరుగుకుంటా పండగ చేస్తాం మేము. వాళ్ళ ఇచ్చకాడ తీసుకొచ్చుకుంటా, వాళ్ళ ఇచ్చకాడ తీసుకుంటాం. మా వృత్తి అది. మా తాత అన్నప్పటి నుంచి ఉంది ఇది, అప్పటి నుంచి ఇదే ఉంది.
ఇప్పటి నుంచి చేస్తూ వస్తున్నారు. సో ఇప్పుడు ఈ కళను మీరు ఇప్పటి వరకు కూడా కాపాడుకుంటూ వస్తున్నారు.
నేను కాపాడుకుంటూ వస్తున్నాం. మా తాతలు ముత్తాతలు చేసినాయి మేము కాపాడుకుంటూ వస్తున్నాం.
మరి ఎలా అనిపిస్తుంది అలయ్ బలయ్ ప్రోగ్రామ్ మీకు ఇంత అవకాశాన్ని ఇచ్చింది మంచి?
సూపర్ ఉంది, బాగుంది, బాగా అనిపిస్తుంది. కంపల్సరీ రావాలని ప్రోగ్రామ్ ఉండే మాకు పండగ పెట్టుకుని పది మందిని దీనికి అటెండ్ అయినాం మేము.
సో ఈ రోజు జరగబోయే అలయ్ బలయ్ కార్యక్రమంలో అయితే కనుక ఎంతో మంది కళాకారులతో పాటు చిన్న పిల్లలు కూడా ఇక్కడికి వస్తున్నారు. కొత్త కొత్త కళను, వాళ్ళకి తెలియని కళను కూడా ఇక్కడ నేర్చుకోవడానికి, తెలియజేయడానికి కూడా. సో పిల్లలకు కూడా తెలియజేసే విధంగా ప్రత్యేక స్కూళ్ళను ఏర్పాటు చేసి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ప్రస్తుతం మనతో పాటు కూడా కొంతమంది టీచర్స్ ఉన్నారు, పిల్లలకి కళను నేర్పిస్తూ ఆమెతో మాట్లాడి తెలుసుకో. నమస్తే అండి, ఎక్కడి నుంచి మీరు?
నమస్తే, నా పేరు నా పేరు పద్మిని రంగరాజన్. నేను Spoorthi theatre for educational puppetry art and craft నుంచి వస్తున్నాను. నేను స్కూల్స్ లో ఈ కొయ్య బొమ్మలాట, తోలు బొమ్మలాట గురించి తరబేతి ఇస్తాను. ఇక్కడ ఆక్స్ఫర్డ్ గ్రామర్ స్కూల్ హిమాయత్ నగర్, మళ్ళీ క్రమన్ మాంటిసరీ పిల్లలు ఉన్నారు. వీళ్ళకి నేను ఈసారి ఈసారి వీళ్ళకి ఈ ఆధునికీకరణంగా ఈ బొమ్మల్ని మేము తయారు చేసి వీళ్ళకి ఒక సభాపర్వం, మహాభారతం నుంచి సభాపర్వం గురించి దృశ్యం ఇస్తున్నాను. కృష్ణుడు ద్రౌపదికి చీర అందించడం లాగా ఆ ఇది మేము ఇక్కడ ప్రదర్శిస్తూ వస్తున్నాము.
సో మరి మీకు ఎలా అనిపిస్తుంది పిల్లలకి ఇంత మంచిగా కళని నేర్పిస్తూ వస్తున్నారు వాళ్ళు కూడా?
దీంతో వాళ్ళు కళ మాత్రం కాదు, దీంతో వాళ్ళు లాంగ్వేజ్ కానీ భాష కానీ వీళ్ళ దీని మీద కూడా వాళ్ళు పట్టుదల తెచ్చుకుంటున్నారు, నేర్చుకుంటున్నారు. అదే రకంగా మన గ్రంథాలు, మన ఉపన్యాసాలు, మన కావ్యాల గురించి కూడా వాళ్ళకి ఆహ్వానం తెలుస్తుంది.
మీకు ఎలా అనిపిస్తుంది మరి? అంటే మీకు ఈ థాట్ ఎలా వచ్చింది ఇలా నేర్పించాలని?
నేను ముందుగా టీచర్నే, బట్ నాకు ఎప్పుడు ఈ బొమ్మలాట స్టార్ట్ చేశాను. నేను పిల్లలకి చెప్పాలి అని చదువు మీద ఇది చేశాను, టీచింగ్ విత్ పప్పెట్స్ అని స్టార్ట్ చేశాను. చేస్తూ చేస్తూ ముందుగా మనము మన ఉన్న కావ్యాల్ని కూడా వాళ్ళకి చెప్తే దాంట్లో చాలా విషయాలు ఉన్నాయి, అది కూడా వాళ్ళకి చెప్పాలి. ఎందుకు ఆ రోజు అలా జరిగింది, ఏంటి ఏంటి క్యారెక్టర్స్, పాత్రలు ఏంటి, ఎప్పుడు జరిగింది, ఎవరు రాశారు, అవన్నీ మనది కదా, మన సొంతం మనం తెలుసుకోవాలనేసి నేను ఈ పత్రాలు మళ్ళీ
సో మరి ఎలా అనిపిస్తుంది ఈ రోజు ఒక మంచి అవకాశాన్ని కల్పించారు అలయ్ బలయ్ ప్రోగ్రామ్ ద్వారా మీకు?
ఇది ఒక చాలా మంచి అవకాశం. అంటే మన పిల్లలకి ఒకటే కాదు, ఈ ఒక బొమ్మలాట మీద నా ఒక పరిశోధన జరిగింది కాబట్టి ఈ బొమ్మలాట కూడా పిల్లలకి అందరికీ తెలుస్తుంది. అందరూ అనేది అంతరించిపోతుంది అంతరించిపోతుంది అని అంటున్నారు. ఒకరు దాన్ని కాపాడడానికి కృషి చేయకపోతే అది ఇంకా అంతరించిపోతుంది. సో ఆ బాధ్యతని నేను తీసుకున్నాను కాబట్టి నేను ఎవరికైనా అవుతుంది, కానీ కళ ఉండాలి, కళాకారులు పోతే కూడా పర్వాలేదు, కళ మాత్రం మిగిలి ఉండాలి.
ఈ ప్రోగ్రామ్ అనేది అంటే కళాకారులు ఎప్పటి నుంచి ఉన్నారో వాళ్ళే కాకుండా చిన్న పిల్లలకి కూడా ఈ ప్రోగ్రామ్ కోసం తెలియజేయడం కోసం ఇది కూడా ఈ ప్రోగ్రామ్ ని అవేర్ చేస్తూ వస్తున్నారు. సో మనతో పాటు కొంతమంది పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం వాళ్ళు ఏం ప్రదర్శిస్తున్నారు, ఏం తెలుసుకున్నారు అనే విధ- విషయాలు కూడా. Hi, so where come from, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
Hyderabad. Um, Cremon Montessori Life School and Oxford Grammar School. Al- Alai Balai is uh, means uh, hello friends in Tamil, and um, our friends from uh, Telangana are here to uh, showcase our vibrant culture through dance, music, and other art.
So ఈ రోజు అలయ్ బలయ్ ప్రోగ్రామ్ జరగడం వల్ల ఎంత మంచి జరుగుతుంది అంటారు? ఈ ప్రోగ్రామ్ కోసం మీకు ఏమనిపిస్తుంది?
నా పేరు దాచపల్లి దేవేందర్ గుప్తా, తెలంగాణ రచయితను. వేలాది భక్తి గీతాలు అలాగే సామాజిక సాంగ్స్ కూడా రాయడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహణ బండారు దత్తాత్రేయ వారి యొక్క ఫౌండేషన్ ద్వారా గత ఇరవై ఏళ్ళుగా కొనసాగుతుంది. దసరా వెళ్ళిన మరునాడు ఒక కొన్ని ఏళ్ళ పాటు జూ మన ట్యాంక్ బండ్ బ్యాక్స్ జలవిహార్లో జరిపేవారు. గత కొన్ని ఏళ్ళుగా నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరుపుతున్నారు. ఈ సంస్కృతి సంప్రదాయాలను అనేక కళారూపాలు, కొన్ని వందల వేల కళా రూపాలను అంటే పదుల సంఖ్యలో ఈ కళారూపాలను ప్రదర్శించడం వారికి కూడా ఎంతో అంత కొంత వృత్తి కల్పించడంతో, అలాగే తెలంగాణ సర్కారు కూడా ఈ సందర్భంగా తెలియజేయనిది ఏంటంటే ముప్పై మూడు జిల్లాలలో దసరా వెళ్ళిన మర్నాడు కానీ మరోనాడు కానీ గవర్నమెంట్ తరఫునే ఈ అలయ్ బలయ్ కార్యక్రమం ఏర్పాటు చేయాలని మన తెలంగాణ సర్కారు రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాము. Pura Local టీవీ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు దసరా అలయ్ బలయ్ తెలియజేస్తున్నాము. జై తెలంగాణ, జై Telangana. Thank you madam.
ఈ యొక్క అలయ్ బలయ్ ప్రోగ్రామ్ ద్వారా అంటే పెద్ద పెద్ద కళల వారే కాకుండా చాలా అణగారిన వర్గాల వారు కూడా జిల్లాల్లో ఉంటూ ఉంటారు. అంటే చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటూ కూడా. సో వాళ్ళు కూడా ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. అంటే ఈ కళని వాళ్ళు ఎప్పటి నుంచో అంటే ఈ ఇప్పుడున్న జనరేషన్కి అయితే ఈ కళలు తెలియవు అసలు. ఏం చేస్తారు వీటితో మీరు?
చేపలు చేపలు అల్లుకుంటాం. పెండ్లి మీదకి వానికి వస్తాయి, పెండ్లికి లగ్గం అయ్యేటప్పుడు పరుచుకుంటారు. మాది కసిపికి ఇదే కుల కసిపి సీతకమ్మ సవాల చేపలు అల్లుకుంటాము. కథ కథలు చెప్తాము, బుర్ర కథ చెప్తాము.
మీకు వచ్చిన పని
పోతే కూలి పని చేసుకొని బతాం మేమమ్మ.
ఎలా అనిపిస్తుంది ఈ రోజు ప్రభుత్వం మిమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చి మీ కళని ఇక్కడ ప్రదర్శిస్తుంది?
మళ్ళీ సర్టిఫికేట్ కుల కుల సర్టిఫికేట్ కావాలా మాకు, అందుకోసం వచ్చినాం.
సర్టిఫికేట్ కావాలి.
బేడపడిగా దంగల కులం అది క్యాస్ట్
ఇస్తా అన్నారా? ఇస్తా అన్నారా సర్టిఫికేట్?
ఇస్తాన్నారు. ఇటు దాకా వచ్చినాం, ఇటు ఇటు దాకా వచ్చినాం అన్నట్టు.
సో ఇక్కడ మరికొంతమంది అంటే చాలా వెనుకబడినవి అన్నమాట. ఈ కల్చర్ అనేది అంతగా ఎవరికి తెలియదు, తక్కువ వాళ్ళు. వీళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. అసలు అంటే ఇది ఎప్పటి నుంచి మీరు చేస్తున్నారు ఈ కళ అనేది?
నమస్కారం మేడం. మేమంటే ఇప్పుడు నలభై యాభై నుంచి మా నాన్నలు కానీ మా తాతలు కానీ ఇదే పట్టుకున్న వృత్తి. ఇది తాంబూరు అంటారు, ఇది డిమ్కి అంటారు. ఎక్కడైనా చనిపోతే, ఎక్కడ దినాలు అయితే, ఇక్కడ ఏడాది మాసికం అయితే అక్కడ కథ చెప్తాం మేడం.
ఈ రోజు ప్రోగ్రామ్ లో మిమ్మల్ని అంత దూరం నుంచి పిలిచి మీ కళను అయితే చూపించుకోవడానికి ఒక అవకాశాన్ని ఇచ్చారు కదా.
మాకైతే బ్రహ్మాండం అనిపిస్తుంది. బీదలకు సాధలకు మన పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చి మా గతులు మా స్థితులు అరుచుకొని మాకు మీకు న్యాయం చేస్తామని మాట్లాడుతున్నారమ్మా. ఇది మాకు ఎంతో ఆనందం, ఎంతో సంతోషం అనిపిస్తుంది.
సో మనం అందరం కూడా మన చిన్నప్పటి కాలంలో చూసేవాళ్ళం కొయ్య బొమ్మలతో డాన్సులు వేయించడం. ఇప్పుడైతే మూవీ థియేటర్స్ వచ్చాయి, మూవీలు చూడడానికి వెళ్తున్నాం. కానీ అప్పట్లో ఆ ఊర్లలోనే చిన్న చిన్న వేదికలు పెట్టి కొయ్య బొమ్మలతో డాన్సులు వేయించేవారు. సో ఇలాంటి కళాకారులు కూడా ఇప్పటికీ ఉన్నారు, ఇప్పటికీ కూడా ఈ కళను ప్రదర్శిస్తున్నారు అనేది కూడా మనం చూడొచ్చు. సో ఇక్కడ కొంతమంది కళాకారులు అయితే మనతో పాటు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనే విషయాలు కూడా. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
మాదమ్మ జనగామ జిల్లా, జనగామ జిల్లా మాది అమ్మాపురం గ్రామము. మేము కోయ కోయ బొమ్మల ఆట అనేది ఇది మనకు కళ లేదు, అంతరించిన పోయిన కళ ఇది. ముప్పై మూడు జిల్లాల్లో కళ ఇది ఒకటే ఉన్నది. మేము ఈ కళని ఇవి మా తాతలు ఓ తాతల కాంచెల్లి ఇది ఆడుతున్నాము. దీని దీనితోనే దీనితోనే మీ జీవనాధారం గడిపినామమ్మ. ఇప్పుడు ఈ తరానికి ఇప్పుడు ఈ తరానికి చేయాలనుకుంటే దీని బరువు ఉంటుంది, ఒక్కొక్కటి పదిహేను కిలోల వెయిట్ ఉంటుంది. పట్ట బొమ్మ పట్టలేరు, కష్టం ఇది. ఈ కళని పోకుండా ప్రభుత్వం వాళ్ళు కానీ మాకు వాళ్ళు ఎలా ఎలా మనం ఆదుకొని ఎక్కడ కళ పెట్టించి మాకు ఉపాధి కల్పించాలి మాకు.
ఇంకా ఇప్పుడు నరసింహస్వామి ఆట ఆడతాను. ఇట్లా ఈయన ఈయన చెంచు నరసింహస్వామి, ఈ నరసింహస్వామి, ఈయన ఆదిలక్ష్మి, ఈ చెంచులక్ష్మి, ఇటువంటి ఆటలు
సో ఇప్పటికే ఆడుతూ ఉంటారా ప్రాంతాల్లో ఈ కొయ్య బొమ్మల ఆట?
ఆడుతున్నామమ్మా.
ఇప్పటికే ఆడుతూ
ఇప్పుడే ఆడుతున్నాము. ఇంకా తరాలు కూడా నేర్పిస్తున్నాము. వర్క్ షాప్ కూడా పెట్టినాము, వర్క్ షాప్ నేర్పిస్తున్నాం, పెడుతున్నాం.
వర్క్ షాప్లు కూడా పెడుతున్నారు తెలుగు రాష్ట్రాల్లోనేనా మిగతా దేశ అంటే వెళ్ళారు?
మిగతా దేశం వాళ్ళు కూడా పోతున్నాం. వెళ్ళాము, చెన్నై వెళ్ళ చెన్నై వెళ్ళాము, లక్నో వెళ్ళాము, నల్లగొండ పోయాము, సూర్యాపేట పోయాము, ఇట్లా గుజరాత్ పోయాము, అయోధ్య పోయాము. ఎక్కడికంటే మా సారు వేదకుమార్ సారు కూడా, సారు కళాభివందనాలు, సారు కూడా మాకు చాలా ప్రోగ్రాలు ఇప్పించారు.
మరి మరి ఎందుకే మీరు ఈ కళని ఇంకొకరికి తెలియజేయాలనే ఒక ఆలోచన ఒకటే ఉందా? దీని ద్వారా మీకు ఏం వస్తుంది
ఏమంటే ఈ కళని ఈ అంతరించిపోకుండా వేరే ఇప్పుడు కాపాడడం మన సంప్రదాయం, తెలుగు సంస్కృతికి అన్నీ పోతున్నాయి మనకు.
కాపాడడం?
ఇవి కాబట్టి ఇవి లేవు ఇక. ఇవిటితోనే అప్పుడు సినిమాలు పూర్వంలా ఒక కాడ ఆట ఆడినామంటే బండ్లు కట్టుకొని వచ్చేది, ఎట్లా బండ్లు కట్టుకొని వచ్చేది అప్పుడు అప్పుడు ఆ కాలం పూర్వంలా.
మరి ఇప్పుడు మీ పిల్లలకు కూడా దీనికోసం చెప్తున్నారా, నేర్పిస్తున్నారా?
నేర్పిస్తున్నా కానీ నేర్పిస్తున్నాం నేర్పిస్తున్నాం అమ్మా. కష్టం ఉంటుంది, బరువు చూడండి ఒకసారి, వేటు బాగా బరువు ఉంటుంది, బాగుంటుంది వేటు. ఇట్లా పట్టుకుంటే ఏర్పడుతుంది. పదిహేను కేజీలు పది కేజీల వేటు ఉంటుంది. కోయాలి కదా మొత్తం కోయ అన్నట్టుగా. దీన్ని బట్టి ఇట్లా అడిగాడు, ఇట్లా అడిగాడు ఇట్లా.
నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో ఈ రోజు అయితే గనక ఈ యొక్క అలయ్ బలయ్ ప్రోగ్రామ్ అయితే చాలా వైభవంగా కొనసాగుతుంది. ఇప్పటికే ప్రోగ్రామ్ సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఇకపోతే కనుక బండారు దత్తాత్రేయ గారి ఆధ్వర్యంలో ఆమె కుమార్ ఆమె కుమార్తె అయిన విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క అలయ్ బలయ్ ప్రోగ్రామ్ అనేది చాలా వైభవంగా జరుగుతూ ఉంటుంది. సో ఈ సంవత్సరం కూడా అదే విధంగా ఈ కార్యక్రమం అనేది కొనసాగుతూ వస్తుంది. సో ఏదైతే ఈ యొక్క తెలంగాణ ఉద్యమం సమయంలో ఈ యొక్క రాజకీయ అంటే రాజకీయాలు నాయకులు అలాగే ఇటు అన్ని కళల్ని కూడా సమేతంగా చేయడానికి సంబంధించి ఈ ప్రోగ్రామ్ అయితే కనుక రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. సో అప్పటి నుంచి కూడా తెలంగాణలో ప్రతి కళాకారుల్ని కూడా ఒకే ప్లేస్ కి తీసుకొచ్చి వాళ్ళ కళని ప్రదర్శించే విధంగా, అలాగే మన కళలతో పాటు కూడా తెలంగాణ ప్రత్యేకంగా ఉన్న ఫుడ్ ఇటు ఆహార పదార్థాలన్నింటినీ కూడా ఇక్కడ ఒకే వేదికగా తీసుకొస్తుంటారు. ఈ రోజు అయితే కనుక ఎనభై ఆరు రకాల ఆహార పదార్థాలను ఇక్కడ తీసుకొచ్చి ఆ వంటకాలన్నింటినీ కూడా ఇక్కడ రుచి చూపిస్తుంటారు. అలాగే దానితో పాటు తెలంగాణ అంటేనే అందరికీ గుర్తొచ్చేది కళాకారులు, కళాత్మక జీవితం అనేది.
ప్రతి చిన్న చిన్న గ్రామాల్లో, చిన్న చిన్న జిల్లాల్లో కూడా చిన్న చిన్న కళలు కూడా ఇక్కడికి మన చాలా ప్రత్యేకంగా ఉంటా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఒక అప్పట్లో అంటే చాలా పురాతన కాలం నుంచి కూడా ఈ యొక్క కళని అనేది అప్పట్లో చాలా బాగా చూపించేవారు. ఇప్పుడైతే సినిమాలు వచ్చాయి కానీ అప్పట్లో ఈ కళ అందరికీ కూడా ఒక ఎంటర్టైన్మెంట్ గా కూడా ఉండేది. సో ఈ కళల్ని అలాగే వంటకాలని అన్నిటినీ కూడా ప్రజలందరికీ ఇటు మన తెలుగు రాష్ట్రాలతో పాటు ఆ మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా తెలంగాణ కల్చర్ అనేది చూపించాలనే ఒక ఉద్దేశంతో బండారు దత్తాత్రేయ గారు అయితే కనుక ఈ కార్యక్రమాన్ని అయితే జరుపుకుంటూ వస్తూ ఉన్నారు. ఏం చేస్తారు మీరు? ఏ ప్రదర్శన ఇస్తారు?
మేము బయళ్ళ కళాకారులం మేడం. ఎల్లమ్మ పండుగ, ఉప్పలమ్మ పండుగ, శక్తి పూజారులం మేడం. మేము అమ్మవారిని మేలుకొలపాలన్నా మాదే, మా జమ్మడికలతోనే కథలు చెప్పుకుంటూ బయటికి వెళ్తాం మేడం.
ఎలా అనిపిస్తుంది మరి ఈ రోజు ఇక్కడికి వచ్చి మీ కళని ప్రదర్శించుకోవడం, మీకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చింది అలయ్ బలయ్ కార్యక్రమం ద్వారా?
ఇది ప్రాచీన కళారూపం మేడం. ఈ తరతరాల నుంచి వస్తుంది. ఇది వారసత్వ కళారూపం, బయళ్ళ కథ, జమిడికల మోత. ఇది ఇవాళ ఉన్న ప్రస్తుతం ఉన్న కాలంలో కనుమరుగైపోతున్న కళారూపాలు ఇది కూడా ఒకటి. కాబట్టి కనుమరుగు కాకుండా ఈ ప్రాచీన బయళ్ళ కథ మళ్ళా జీవం పోయాలని అలయ్ బలయ్ ద్వారా ఈ తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకు మా కళారూపం తెలియాలనే ఉద్దేశంతోనే ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం పమ్మి గ్రామం నుంచి ఇక్కడ రావడం జరిగిందండి.
సో మంచిగా అనిపిస్తుందా?
చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే ఇది కళాకారులను గౌరవించడం, అలయ్ బలయ్ తెలంగాణ సాంప్రదాయం ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ప్రాచీన కళలను ప్రోత్సహించే సాంప్రదాయం తెలంగాణ బతుకమ్మ నుంచి ఇవాళ అలయ్ బలయ్ దాకా తెలంగాణకే ఇది గొప్ప సాంప్రదాయంగా భావిస్తూ ఉన్నాం.